సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో ప్రారంభం.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు స్వామి om Swaroop గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శుభమస్తు, దివ్య శక్తి అనుగ్రహమస్తు.
అయితే సాధారణంగా మా చిన్నతనం నుంచి కూడా కొన్ని కొన్ని విషయాలు మేము వింటూ ఉండేవాళ్ళము, వింటూ పెరుగుతూ ఉండేవాళ్ళం. అంటే ఇప్పటి జనరేషన్ వాళ్ళు పిల్లలకు అవన్నీ చెప్తున్నారో లేదో తెలియదు కానీ మా అమ్మమ్మలు మా అమ్మలు అయితే నా జనరేషన్ వాళ్ళందరికీ ఇది అనుభవమే కావచ్చు. గోర్లు ఎప్పుడు గిల్లుతూ కూర్చోవద్దు, గడప తొక్కి నించోవద్దు, లేదంటే గడప మీద కాళ్ళు పెట్టొద్దు, మనము నూరే అంటే రోలు ఇలాంటివి ఉంటాయి వాటిని కాళ్ళతో తాకొద్దు, అండ్ జుట్టు కట్ చేయొద్దు, జుట్టు వీరబోసుకోవద్దు, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా పిల్లలకు పెంచే వయసులోనే చిన్నప్పటి నుంచి ఎదిగే వయసు వరకు కూడా అన్నీ చెప్తూ ఉంటారు. ఇవి ఒక జీవితంలో భాగం, ఇంకా అవన్నీ లెసన్స్. కానీ ఇప్పుడు అవన్నీ వినిపించట్లేదు. ఇప్పుడు అలాంటివి ఎవరైనా చెప్పినా కూడా ఇవన్నీ పల్లెటూరు వేషాలు, చాదస్తాలు ఇలా మాట్లాడి కొట్టి పారేస్తూ ఉంటారు. వీటికి కూడా ఒక సమయం ఉంటుంది, వేళ్ళ పాళ్ళ చూసుకొని చేయాలి ఇలాంటి పనులన్నీ కూడా అని అంటూ ఉంటారు కదా. అవన్నీ ఎంతవరకు వాస్తవాలు? నిజంగా వాటికి సమయం అనేది ఖచ్చితంగా చూసుకోవాలా?
ఇది సంశయాల్ని నివారించడం లాంటిది. బాగుంది, చాలామందికి ఉపయోగకరంగా కూడా ఉంటుంది. మంగళవారాలు ముఖ్యంగా జుట్టుకు కానీ గోళ్ళకు కానీ కత్తిరింపులు కానీ పెట్టుకోకూడదు మంగళవారాలు.
మంగళవారం.
నిజానికి మంగళవారం గురించి ఇంకొంచెం లోతుగా వెళితే జయవారం అంటే రావణ బ్రహ్మని రాములు వారు జయించిన రోజు కూడా అవుతుంది. జయవారం అంటారు దాన్ని, మంగళవారం. అంటే మంగళం అంటే శుభం. కానీ చాలామంది భయపడుతూ ఉంటారు మంగళవారాలు పనులు చేయకుండా, అమావాస్యలు అనుకోకుండా ఇవాళ అమావాస్య.
అవును అవును.
సో అమావాస్య అంటే అమ్మవారికి ఇష్టమైనటువంటిది, అమ్మవారు జనించినటువంటి రోజు. అది కాకుండా విశ్వంలో ప్రాణశక్తి సంబంధించినటువంటిది ఈ దేహము లో ఆ ప్రాణం ఉన్నట్టుగా తెలియడం కోసం కూడా ఈ జుట్టు పెరగడం ప్రాణం ఉన్నట్టే, లేకపోతే పెరగదుగా.
అవును, అంతే కదా,
అలాగే గోళ్ళు ప్రత్యక్ష సాక్ష్యాలు నిదర్శనం, కళ్ళ కనపడతాయి పెరుగుతున్నట్టు, చిన్నగానో పెద్దగానో వారం 2 వారాలు మొత్తానికి.
కనపడతాయి. అవును, <laughs> అంతే.
అలాగే మామూలుగా మనుషులు కూడా పుట్టిన పిల్లాడు కూడా పెరుగుతూ ఉంటాడు. గుడ్డు ఫస్ట్ క్రై బేబీ దగ్గర నుంచి ఒక 5 ఏళ్ళు, 6 ఏళ్ళు, 10 ఏళ్ళు చూస్తే మెల్లిమెల్లిగా వాడు గ్రో అవుతూ ఉంటాడు. అంటే ఏమిటి, ప్రాణశక్తి ద్వారా తీసుకునే ఆహారం ద్వారా మనం పోషణ చూస్తూ ఉంటే దాన్ని బట్టి వాళ్ళు ఎదుగుదల, బుద్ధి వికాసము, ఆరోగ్యం ఇలాంటివన్నీ ఉంటాయి.
హ్మ్. అవును.
అయితే ఈ గోళ్ళ విషయంలో ఎందుకు అలాగా వదలకూడదు?
హ్మ్.
గడ్డాలు, మీసాలు, జుట్లు, స్వామీజీలు వాళ్ళు, మాతాజీలు, ఇంకా రకరకాల వాళ్ళు ఈ మధ్య ప్యాషన్ కూడా ఉంది.
ఆ! ఆ!
హరే రామ హరే కృష్ణ లాంటి ఒకప్పుడు యోగులు వాళ్ళంతా కూడా విరబూసుకోవడాలు అవన్నీ, దానికి కూడా ప్రతిజ్ఞలు ఉండేవి ఒకప్పుడు.
హ్మ్. ఓకే.
మన ద్రౌపది మాత శపథం చేస్తుందన్నమాట.
ఆ!
భీముడు పాపం, అది పాత విషయమైనా, భీముడు ప్రతిజ్ఞ చేస్తాడు.
హ్మ్.
దుర్యోధనుని యొక్క తొడలు విరిచేసి, తర్వాత వాళ్ళ సోదరులు ఉంటారు, వారి యొక్క పొట్ట చీల్చి ఆ రక్తాన్ని తాగి ఆ రక్తంతో నీ కురులను పూస్తాను, తడుపుతాను అని.
హ్మ్.
అంటే ప్రతిజ్ఞ, ఆ యుద్ధానికి సంబంధించింది. అంటే అప్పటిదాకా ఆ అమ్మ
జుట్టు విరబోసుకొనే ఉండాలా?
అప్పటి నుంచి విరబూసుకుందనమాట.
ఆహా!
అంతకుముందు వరకు ముడి వేసుకోవడం, సింగారించుకోవడం అలాంటివి ఉండేది.
ముడి వేసుకోవడం అప్పటి వరకు.
అంటే ఇవన్నీ చరిత్రలో కూడా ఈ యొక్క నీలాలు, తల నీలాలు, జుట్టుకి చాలా రకరకాల చరిత్రలు ఉన్నాయి, శబదాలు ఉన్నాయి, చరిత్రలు ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
సరే, శృంగారానికి సంబంధించినటువంటి మోఖార విందాన్ని బాగుండడానికి దూచుకోవడాలు, ఇవన్నీ రకరకాలు ఉంటాయి.
హ్మ్.
కానీ ఇప్పుడు పరిస్థితి మారి రకరకాలుగా సరే వాళ్ళు చిన్నగా చేసుకోవడం, రకరకాలుగా మరి బాబ్డీ హెయిర్ టైపు ఎవరు ఏదైనా చేసుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళ ఇష్టాన్ని వాళ్ళు, ఆ స్వేచ్ఛ ఉంది.
హ్మ్. హ్మ్.
కానీ పెరుగుదల ప్రాణానికి జీవానికి ఉన్న సంబంధం ద్వారా ఈ యొక్క గోళ్ళ గురించి, జుట్టు గురించి, తర్వాత కత్తిరింపులు మంగళవారం గురించి చెప్పుకున్నాం.
హ్మ్.
అలాగే వ్రతాల్లో కూడా వాళ్ళు ఏదైనా దీక్ష ఉంటే జుట్టు కత్తిరించరు, గడ్డం, గోళ్ళు ఇలాంటివేవి ఉండవు.
ఆ! ఆహా!
అంటే దీక్షలో కూడా కత్తిరించకూడదు.
ఓకే.
అంటే ఏంటి అర్థం ఏమిటంటే, ఏకాగ్ర చిత్తంతో మీరు కోరుకునే దీక్ష సఫలీకృతం అవ్వడం కోసం అలా అనమాట.
హ్మ్.
ఇక ఒంటి మీద సోయి ఉండకూడదు.
ఆహా!
లేకపోతే ఇది అది ఆకలేస్తుంది, జుట్టు పెరిగింది, నన్ను ఎవరో చూస్తున్నారు, నాకు బాగాలేదు, ఎవరైనా వెక్కిరిస్తారు, ఇలాంటివి వద్దు.
హ్మ్. ఆ!
దీక్షలో వాడికి ఏమిటి, భగవంతుడి మీద దృష్టి.
అంతే.
అందుకని ఆ దీక్ష సమయంలో కూడా కత్తిరింపులు నిషేధం.
హ్మ్.
పుట్టేప్పుడు మనం దాన్ని ఆరోగ్యరీత్యా కూడా రంగుల్లో కూడా మనం చూసుకుని హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మనం చూస్తే ఆ రంగులు మారితే హెల్త్లో చేంజెస్ను కూడా మనం దృష్టి పట్టుకోవచ్చు.
ఆ! పెట్టాలి.
అలాగే జుట్టు కూడా ఊడిపోవడాలు ఇలా రకరకాలు ఉన్నాయి. చిన్న విషయమే, కానీ ఆరోగ్యం బాగా ఉన్నప్పుడు ఒళ్ళంతా రేడియంట్ హెల్త్, చక్కటి ముఖవర్చస్సు, ఇవన్నీ మనం కాపాడుకోవాలి.
హ్మ్.
ఇవన్నిటికి కూడా ఆ దివ్య శక్తికి సంబంధించిన ప్రాణశక్తికి సంబంధించినది మనలో.
అంటే తీయకపోతే వచ్చే నష్టం అనారోగ్యం బారిన పడడమా?
అనారోగ్యం అంటే ఒకప్పుడు యోగులు, స్వాములు, మునులు వీళ్ళంతా కూడా వీటి మీద దృష్టి ఉండదు.
<coughs> హ్మ్.
నేచర్ ఇచ్చింది, మనం ఎందుకు దాన్ని ఇబ్బందికరం చేయాలి?
ఆ!
జుట్టు ఓకే పెరగని, గోళ్ళు పెరగని, ఏదైనా కూడా వాళ్ళు దాన్ని ఆటంకపరిచేవారు కారు.
అవును. హ్మ్.
ఎందుకు? వాళ్ళ ఏకాగ్రత భగవంతుడి మీద ఉండేది.
అవును. <coughs>
అందుకని వాళ్ళు దాన్ని ఇలాంటి కత్తిరింపుల వ్యవహారాలు చేసేవారు కాదు.
హ్మ్.
ఒకప్పుడు కత్తిరింపులు వేరే రకంగా ఉండేవి. ఇప్పుడు ఏమిటంటే బార్బర్ షాపులని, బ్యూటీ పార్లర్స్ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఒకప్పుడు లేవుగా.
లేవు.
అప్పట్లో తీసే వ్యవహారాలు కూడా ఉన్నాయి. సరే, అది ఇంకోసారి చెప్పుకుందాం, కొంచెం రహస్యంగా ఉంటాయి అవి.
హ్మ్. హ్మ్.
అందుకని
ఇప్పుడు మీరన్నట్టు ఆ మంగళవారం రోజున షేవ్ చేస్తే ఏంటి నష్టం?
నష్టం ఏంటంటే మంగళుడు శుభం కోరుకునే, మనకు కావాల్సింది మంచి కావాలి.
హ్మ్. హ్మ్.
ఆయన ఏంటంటే మంగళవారాలు ప్రపంచంలో accidents, air accidents, flight accidents, train accidents, బస్సులు, భూకంపాలు ఇత్యాది మీరు ఒకసారి రికార్డు చూడండి, మంగళవారాలే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఆ కుజుడి యొక్క ఫోర్సు, మంగళుడి యొక్క ఫోర్స్ ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఏంటంటే మనం జాగ్రత్త వహించి దైవ నామస్మరణ మీద కనుక దృష్టి పెట్టగలిగితే ఆ విపత్తులు మనకి రాకుండా అన్నీ కూడా మరి శుభకార్యాలు జరగడానికి.
హ్మ్.
ఇప్పుడు ఈ కలియుగం గురించి మాట్లాడుతున్నాను. ఒకప్పుడు మంగళ వారాలు అవన్నీ కూడాను శుభప్రదంగా శుభకార్యాలుగా ఉండేవి.
హ్మ్. ఆహా!
రాముడు కూడా యుద్ధంలో రావణ బ్రహ్మని మరి సంహరించిన ఆయన్ని నేలకి చేర్చిన రోజు కూడా మంగళవారమే, జయవారం అంటాం దాన్ని.
హ్మ్. హ్మ్. ఆ!
అంటే తప్పులేదు, కానీ ఆ లోకాలు ఆ రోజులు అవన్నీ వేరు.
అవును. ఓకే.
ఈ కలియుగంలో మాత్రం మరి అందరూ పాటిస్తున్నారు కాబట్టి గౌరవిద్దాం.
పాటించాలి.
కానీ మంగళవారాలు చేసుకోకుండా ఉంటే మంచిది.
ఆ ఒక్క రోజు తప్ప మిగతా వారంలో ఏ రోజైనా గోర్లు కత్తిరించొచ్చా?
అంటే బుధవారం బాగుంటుంది.
బుధవారం.
మళ్ళీ కొంతమంది శుక్రవారాలు కూడా కొంతమంది కొన్ని ప్రాంతాల్లో వాళ్ళు తీసుకోరు.
ఓకే.
సండే సరే అందరికీ సెలవు అని రకరకాల వాళ్ళ వాళ్ళ దీన్ని కానీ మంగళవారం ప్రత్యేకించి మాత్రం ఆ ఒక్కరోజు విశేషంగా అసలు ఎవరు కూడా ఏ ప్రాంతం వాళ్ళు కూడా దాని జోలికి వెళ్ళరు.
వీలును బట్టి.
అదనమాట.
మరి ఇప్పుడు క్షేత్రాల దగ్గరికి వెళ్ళినప్పుడు తలనీలాలు ఇస్తారు.
అప్పుడు ఏమీ చూడక్కర్లా, దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమీ చూడక్కర్లా, ఎవరైనా సరే ఏమైనా తల నీలాలు ఇవ్వచ్చు.
అప్పుడు తప్పులేదు.
రకరకాలుగా వాళ్ళు ఏం మొక్కుకుంటే నిలివి దోబుళ్ళు అవి కూడా ఉన్నాయి.
ఆడవారు కూడా తలనీలాలు ఇవ్వచ్చా?
తప్పకుండా ఇవ్వచ్చు. అంటే అహంకారానికి అది ఇదనమాట ప్రతీక, అంతకంటే ఏం లేదు.
ప్రతీక, ఓకే.
అందుకని మనం మంచిని కోరి మంచిని పెంచి మంచిని పంచేటువంటి కార్యక్రమాల్లో సర్వ మానవాళి గనక ఉన్నప్పుడు శుభప్రదం జయప్రదంగా మనం అంతా జీవన విధానాన్ని సౌఖ్యంగా మనం మరి అలలారుతుంటాము, వెలిగిపోతూ ఉంటాము. అది అందరికీ ఈ యొక్క దృష్టి పెట్టుకొని ఈ విధంగా వారు ఆచరణలో కనుక ఉంటే శుభాలు తప్పకుండా వారి సొంతం అవుతాయనేటువంటి విషయాన్ని చెబుతూ ఆశీర్వదిస్తున్నాను.
ధన్యవాదాలండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.